ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో అక్షరాస్యత శాతం ప్రకారం ఏ రాష్ట్రాలు టాప్లో ఉన్నాయో అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. టాప్ 1 94%తో కేరళ ఈ జాబితాలో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఇక టాప్ 2 విషయానికి వస్తే మిజోరం 91.30%తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక టాప్ 3 విషయానికి వస్తే గోవా 88.70%తో థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది. ఇక టాప్ 4లో చూసుకున్నట్లయితే త్రిపుర 87.70%తో త్రిపుర టాప్ 4లో నిలవడం జరిగింది. ఇక టాప్ 5 విషయానికి వస్తే హిమాచల్ ప్రదేశ్ 82.80%తో టాప్ 5లో నిలవడం జరిగింది. ఇక టాప్ 6లో చూసుకున్నట్లయితే మహారాష్ట్ర 82.30%తో మహారాష్ట్ర టాప్ 6లో ఉంది. టాప్ 7 విషయానికి వస్తే సిక్కిం 81.40%తో టాప్ 7లో ఉండడం జరిగింది. ఇక టాప్ 8లో తమిళనాడు ఉంది. అక్షరాస్యత శాతం విషయానికి వస్తే 80%తో టాప్ 8లో నిలవడం జరిగింది. టాప్ 9 నాగాలాండ్ అక్షరాస్యత శాతం 79.60%. ఇక టాప్ 10 విషయానికి వస్తే ఉత్తరాఖండ్ అక్షరాస్యత శాతం 78.20%తో టాప్ 10లో ఉంది. ఇక టాప్ 11 విషయానికి వస్తే గుజరాత్ 78.03%తో ఉంది. ఇక టాప్ 12 విషయానికి వస్తే మణిపూర్ 76.95%. ఇక టాప్ 13 విషయానికి వస్తే వెస్ట్ బెంగాల్ 76.25%తో టాప్ 13లో ఉంది. టాప్ 14 విషయానికి వస్తే హర్యానా అక్షరాస్యత శాతం 75.55%తో ఉంది. ఇక టాప్ 15లో కర్ణాటక రాష్ట్రం ఉండడం జరిగింది. అక్షరాస్యత శాతం 75.40%. ఇక మన తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ 73.50%తో టాప్ 18లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ 67.20%తో టాప్ 22లో ఉండడం జరిగింది. ఈ విధంగా అక్షరాస్యత శాతం బట్టి టాప్ రాష్ట్రాలుగా ఇవి ఉండటం జరిగింది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.